ఈరోజు కాబూలీ శనగలు ఇంకా బీరకాయతో సూపర్ టేస్టీగా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా కమ్మగా ఉంటుందండి. చపాతీలోకి, పూరీలోకి, అలాగే రైస్లోకి దేనిలో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఉట్టిది కూడా తినేసేయచ్చు. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయ, ఒక పెద్ద బీరకాయని తీసుకున్నాను, వేసేసుకొని దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచారంటే దాంట్లో వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్ అంతా పోయి మంచిగా ఉడికేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, బాగా ఉడికిపోయింది బీరకాయ అనేది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లో టేస్ట్కి తగినట్లుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం చూసి యాడ్ చేసుకోండి. దీన్ని ఒక 2 to 3 minutes పాటు వేయించుకొని తర్వాత ఉడకపెట్టుకున్న శనగల్ని వేసేసుకుంటున్నాను అనమాట. శనగలను కూడా వేసుకొని ఒక 3 మినిట్స్ పాటు వేయించుకున్నారంటే మంచిగా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మంచిగా వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందాక వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఇది దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఈ విధంగా మంచిగా దగ్గరకు వచ్చేసింది కదా. ఈ టైంలో మనం కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉంచుకుంటే సూపర్ టేస్టీగా ఉండే కాబూలీ శనగలు బీరకాయ కర్రీ తయారైపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.